ఇది దొరికితే అస్సలు వదలకండి. రాత్రికి రాత్రే మీరు కోట్లు సంపాదిస్తారు. అలానే కాకుండా కోటీశ్వరులాగా మారిపోతారని చెప్పొచ్చు. ఈ మొక్క గురించి చాలా మందికి తెలియదండి. ఈ మొక్క అద్భుతాలను సృష్టిస్తుంది. అలానే కాకుండా ధనాన్ని తెచ్చిపెడుతుంది అని మనం చెప్పొచ్చు. కాబట్టి ఈ మొక్క దొరికితే అస్సలు వదలకండి. అదేనండి ఉత్తరేణి మొక్క అనమాట. ఉత్తరేణి మొక్క గురించి మనందరికీ తెలిసిందే కదా, చాలా శక్తివంతమైనదండి. అద్భుతం అంటే అద్భుతం అంటే చేస్తుందన్నమాట ఈ మొక్క. మనకేంటంటే నార్మల్గా గ్రామాలలో ఈ మొక్కని మనం చూస్తూ ఉంటాం. ఈ మొక్క ఏంటంటే పిచ్చి మొక్క కదా, దీనివల్ల మనకేం జరుగుతుంది అనుకుంటాం. కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి, దేవుడు ప్రసాదించిన మొక్కల్లో ముఖ్యంగా చెప్పాలంటే ప్రకృతి ప్రసాదించిన మొక్కలు, దేవుడు సృష్టించిన మొక్కలు ఈ ప్రకృతి రూపంలో మనకేంటంటే గనక అంటే కనిపిస్తూ ఉంటాయి కదా. ఈ ప్రకృతిని అంటే నింపుకొని ఏంటంటే గనక కొన్ని మొక్కలండి పిచ్చి మొక్కలుగా కనిపిస్తూ ఉంటాయి. కానీ ఆ పిచ్చి మొక్కలే ఏంటంటే మానవుడి యొక్క జీవితాన్ని మార్చి మానవుడికి ధనాన్ని తెచ్చిపెడతాయి, ధన ద్వారాలను తెరిపిస్తాయి. అలానే కాకుండా మీ యొక్క సిడిని అంటే తిప్పేసి, మీ సుడిని తిప్పేసి ఇంకేంటంటే గనక మీరు కోటీశ్వరులాగా అయ్యేలాగా మారుస్తాయన్నమాట. ఉత్తరేణి మొక్క గురించి చాలా మందికి తెలియదండి. ఉత్తరేణి మొక్క అద్భుతాలను సృష్టిస్తుందన్నమాట. అద్భుతమైన ఫలితాలను తెచ్చిపెట్టి మీ జీవితాన్ని మారుస్తుందని చెప్పొచ్చు. అసలు ఈ మొక్కతో మనం ఏం చేయాలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే మన పల్లెల్లో అండి ఎక్కువగా ఏంటంటే ఈ ఉత్తరేణి మొక్క అనేది కనిపిస్తూ ఉంటుంది. మనం ఏంటంటే చూస్తాము, దాని గురించి ఏం పెద్దగా మనము అంటే పట్టనట్టుగా వదిలేసి వెళ్ళిపోతూ ఉంటాం. అలానే కాకుండా కొంతమంది ఏంటంటే కనుక ధన ద్వారాలు మూసుకుపోయి డబ్బు రాక నరకం చూస్తూ ఉంటారు. డబ్బు లేదు, ఎంత సంపాదించినా కానీ మాకైతే డబ్బు రావటం లేదండి, మరి డబ్బు కావాలంటే మేము ఏం చేయాలండి అని అనుకుంటారు కదా. అలాంటి వాళ్ళు ఇప్పుడు చెప్పే విధంగా చెయ్యండి, రాత్రికి రాత్రి మీ జీవితం మారిపోతుంది. ఈ మొక్క గురించి అంతమందికి తెలియదు, కొంతమందికి కొంతమందికి తెలుసు. చాలామంది కూడా ఈ మొక్కతో పరిహారాలు చేస్తారు, విధి విధానాలను ఆచరిస్తారు. కొంతమంది అయితే అసలు ఈ మొక్కను అంటే ఇది పిచ్చి మొక్క, దీనివల్ల ఏం లాభం ఉండదు అనుకుంటారు. కానీ అలా అనుకుంటే మీరు పొరపాటు పడ్డట్టే అండి. ఇదేంటంటే కనుక అతీత శక్తివంతమైనది, చాలా పవర్ఫుల్ అనమాట. అంటే వేర్లు ఎప్పుడు కూడా ఏంటంటే కనుక భూమిలో ఉంటాయి కదండి, భూదేవి అనుగ్రహం కలిగి ఉంటాయి. భూదేవి అనుగ్రహం కలిగి ఉండటమే కాదు, ప్రకృతి అనుగ్రహం ఏంటంటే కనుక నింపుకొని ఉంటాయన్నమాట. ప్రకృతి అనుగ్రహం ఉంటే మాత్రం మన సుడి తిరిగినట్టే అండి. దైవంతో అంటే సమానం ప్రకృతి అనుగ్రహం. కాబట్టి మనకేంటంటే కనుక ఉత్తరేణి మొక్క దొరికితే మనకెందుకులే అనకుండా ఏంటంటే కనుక ఉత్తరేణి మొక్క దొరికినప్పుడు ఈ పరిహారం చేసేసుకోండి. నార్మల్గా మన పల్లెల్లో ఏంటంటే కనుక రేపు కూడా వెళ్ళేసి తెచ్చుకుని ఈ విధంగా పరిహారం చేసేసుకోవచ్చు, ధనాన్ని రప్పించుకోవచ్చు. వేర్లు అతీత శక్తిని కలిగి ఉంటాయి. వేర్లు చాలా సున్నితంగా ఉంటాయి. వేర్లు ఏంటంటే కనుక చాలా సన్నగా సున్నితంగా ఉంటాయి కదండి. అంటే అవి పట్టుకుంటే ఏంటంటే కనుక కమిలిపోయేలాగుంటాయి, అంటే మాసిపోయేలాగా తెల్లగా నిగనిగలాడుతూ ఉంటాయి వేర్లు. భూమిలో నుంచి మనం తీయగానే ఏంటంటే కనుక ఆ వేర్లలో నుంచి వచ్చే వాసన అసలు చెప్పాల్సిన ఇంకా అవసరమే లేదనమాట. ఎందుకంటే అవి పవిత్రతను కలిగి ఉంటాయి కాబట్టి వాటికి చాలా అద్భుత శక్తి ఉంటుందన్నమాట. చూడటానికి ఏంటంటే కనుక మెరుపులాగా కనిపిస్తూ ఉంటాయి ఆ మొక్క వేర్లు. అంటే చెప్పాలంటే కనుక అవి భూమిలో నుంచి వస్తాయి కాబట్టి మంచి వాసన, అలానే కాకుండా ఏంటంటే అంటే శుద్ధిగా ఆ వేర్లు ఏంటంటే బయటకు వస్తాయి కదండి. కాబట్టి ఏంటంటే కనుక మీరు ఈ విధంగా ఒక తిదివార నక్షత్రం చూసుకోండి. అంటే ఏ తిదైనా ఏం కాదు, కాకపోతే ఏంటంటే కనుక స్నానం చేసిన తర్వాత ఆ మొక్క దగ్గరికి వెళ్ళేసి మనం ఏంటంటే ఇంకా మనం అంటే నాన్ వెజ్ని తిని ఉండకూడదండి. నాన్ వెజ్ని తిని కొన్ని పరిహారాలు చేసుకుంటే అవి పనిచేయవు. ఏ పరిహారమైనా సరే, కొన్నని కాదు, ఏ పరిహారమైనా సరే నాన్ వెజ్ని తిని మనం ఏంటంటే చేసుకోకూడదు. ఆ మొక్క దగ్గరికి వెళ్ళండి, స్నానం చేయండి. తల స్నానం చేసిన తర్వాత చెంబుడి నీటిని తీసుకెళ్ళి ఆ మొక్కకు సమర్పించి నమస్కారం చే అంటే చేసుకుని ఆ తర్వాత ఆ మొక్కని పీకండి. పీకిన తర్వాత ఏంటంటే వాటి వేర్లు బయటకు వస్తాయి కదా, వాటి వేర్లను బయటికి తీయండి. చూడండి, ఇక్కడ ఇవి ఉత్తరేణి మొక్క వేర్లే అండి. ఇవేంటంటే కనుక ఎంత నిగనిగలాడుతున్నాయి, తెల్లగా పాలలాగా ఉన్నాయి కదా. ఈ మొక్క వేర్లు ఏంటంటే కనుకనండి ధన ఆకర్షణ, అలానే కాకుండా జనఘోషణ తీయటానికి ఉపయోగపడతాయి అనమాట. ఇవి చాలా చెప్పాలంటే కనుక డబ్బును ఆకర్షిస్తాయండి, ధన ద్వారాలను తెరిపిస్తాయి, ధనం వచ్చేలాగా చేస్తాయి, ఐశ్వర్యం కలిగేలాగా చేస్తాయి అనమాట. మనం ఏమనుకుంటామంటే కనుక చాలా వరకు అండి చెప్పాలంటే ఆ ఈ మొక్క వల్ల ఏమవుతుందిలే, ఏం కాదు, దీనివల్ల ఏమో అంటే వీళ్ళు చెబుతారు ఇలాగే, దీనివల్ల ఏం ప్రయోజనం ఉండదు అనుకుంటారు. మీరు ఏంటంటే కనుక మనం చూపించిన విధంగా కవర్స్ ఉంటాయి కదా, జిప్ల కవర్స్ అంటారు, ఇలా పాలిథిన్ కవర్స్ అంటారండి. ఒక్కసారి అతుక్కుంటే ఇంకా అది వెళ్ళదనమాట. అలాంటి కవర్ తీసుకోండి. డైరెక్ట్గా మనమైతే పర్సుల్లో పెట్టుకోలేం కదా, అలా అని బీరువాలో దాచుకోలేం. కాబట్టి ఆ మొక్కని పీకిన తర్వాత మీరు వేర్లను చక్కగా మట్టంతా కూడా దులిపేసి ఆ వేర్లను తీసుకోండి. తీసేసుకున్న తర్వాత ఏంటంటే కనుక అవి కింద పెట్టకండి, మళ్ళీ కింద పెడితే దాని పవర్ దిగిపోతుంది. అందుకే ఆకు మీద ఇలా వేర్లు తీసుకోండి, మీకు ఎంత కావాలంత. అలా అని చెట్టు మొత్తం పీకాల్సిన అవసరం లేదు. ఒక సైడ్కు నీళ్లు పోస్తే మొక్క వేర్లు బయటకు వస్తాయి. ఆ వేర్లను మనం స్వీకరించుకుని మనకి ఎంత కావాలంత అండి, కొద్దిగా అయితే సరిపోతుంది, ఎక్కువేం లేదు. ఇలా తీసేసుకున్న తర్వాత ఆ మొక్కని కొంచెం శుభ్రం చేసుకోండి. అక్కడే నీళ్ళు చల్లేసి శుభ్రం చేసేసుకుని ఆకు మీద పెట్టి ఇంటికి తెచ్చేసుకోండి. కొంచెం ఆ నీళ్ళన్నీ కూడా ఆరిపోయిన తర్వాత మనం పూజ గదిలో పెట్టాలండి. ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, ఈ మొక్క ఏంటంటే కనుక లక్ష్మీదేవి పటం ముందు కానీ, లక్ష్మీనారాయణ పటం ముందు కానీ, శివపార్వతుల పటం ముందు కానీ పెట్టాలి. పెట్టేసి మనం పూజించుకోవాలి. పూజించడం అంటే దీపం పెట్టకపోయినా పర్వాలేదు, కానీ మనం ఏంటంటే కనుక అవసరం కోసం చేసుకున్నాం, డబ్బు రావాలని చేసాం, ధన ద్వారాలు తెచ్చుకోవాలని చేసాం అనేసి సంకల్పం చెప్పుకొని పసుపు కుంకుమ కొన్ని నక్షత్రాలు పోసేసి ఇక ఆ తర్వాత ఏంటంటే ఆ మొక్కని ఒక నలభై రెండు నిమిషాల పాటు వదిలేస్తే అది కొంచెం ఇంకా శక్తివంతంగా మారుతుంది. అలా మారిన ఈ మొక్కని ఏంటంటే కనుక మనం చూయించిన కవర్ ఉంది కదా, అంటే జీప్ల కవరు, అత్తుకునే కవరు, ఆ కవర్లో పెట్టేసి ఏంటంటే పర్సులో దాచుకోండి. చూడండి నిరంతరం డబ్బు ఎలా వస్తుంది, ఎలా డబ్బుని మీరు చూస్తారు, ధన ద్వారాలు ఏ విధంగా అంటే మీకు తెచ్చుకుంటాయి, ధనం మీకు లేకపోయినా సరేనండి ఏదో ఒక రూపంలో చేతికి అందుతూ ఉంటుంది. కాబట్టి ఈ మొదటి పరిహారాన్ని ఖచ్చితంగా ఆచరించండి. ఒక్క రాత్రిలోనే మీరు మార్పుని చూస్తారు, ఒక్క రాత్రిలోనే మీకుండే ధన సమస్య అంతా కూడా పోగొట్టుకొని చక్కగా జీవిస్తారని చెప్పొచ్చు. కాబట్టి ప్రయత్నించేసుకోండి, ప్రయత్నించేసి ఫలితం పొందండి. ఫలితం ఉండదని కాదు, తప్పనిసరిగా ఉంటుంది. మనం ఎంత నమ్మకంగా చేసుకుంటే అంత మంచి ఫలితాన్ని మనం పొందొచ్చు. అదే నమ్మకం లేదనుకోండి ఫలితం అనేది రాదనమాట. అందుకే నమ్మకంతో చేయండి, ఫలితం పొందండి. మీకుండే ఇబ్బంది అంతా కూడా పోగొట్టుకొని ధనాన్ని రప్పించుకోండి, రుణబాధను తీర్చేసుకోండి. అలానే కాకుండా ఏంటంటే దైవానుగ్రహాన్ని కూడా కలిగించుకోండి. అంత చక్కగా పర్ఫెక్ట్గా అంటే పనిచేసే పరిహారం అని చెప్పొచ్చు. ఇక ఆ తర్వాత ఇంకొకటి ఏంటంటే కనుక ఇప్పుడు చెప్పే ఇంకొక పరిహారం మన ఇంటి పరంగా అండి, నరఘోష జనఘోష అలానే కాకుండా జనాల దిష్టి, మంది ఏడుపులు ఇవన్నీ కూడా ఉంటూ ఉంటాయి. ఇంటి పరంగా ఎంత చేసుకున్నా కానీ మాకు కలిసి రాదండి, మేము చాలా పరిహారాలు చేసేసి అలసిపోయామండి, ఏది కూడా మాకు అనుకూలించటం లేదండి అనుకుంటారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే ఇప్పుడు చెప్పే ఈ నల్ల అంటే ఉమ్మె ఇదేంటంటే కనుకనండి ఇప్పుడు చెప్పే ఉత్తరేణి మొక్క పరిహారం చేయండి. ఉత్తరేణి మొక్క అతీత శక్తివంతమైనది, చాలా పవర్ఫుల్ అండి. కాబట్టి ఏంటంటే ఉత్తరేణి మొక్కని తెచ్చుకునేటప్పుడు కొంచెం ఎక్కువగా ఆ వేర్లను స్వీకరించి తెచ్చుకోండి. అంటే జేబుల్లో పర్సులో పెట్టేసుకుని ఆ తర్వాత ఏంటంటే కనుక మిగిలిన మొక్క ఈ విధంగా ఇక్కడ చేయించే విధంగా కావాలి. ఒక నిమ్మకాయ, చిటికెడు కుంకుమ, పసుపుని పోసేసి ఒక ఎరుపు రంగు వస్త్రంలో కట్టి ఆ తర్వాత ఇంటి గుమ్మానికి కట్టుకుంటే ఆత్మల నీడలు మన ఇంటిని పట్టి పీడిస్తూ ఉంటాయి. ఎవరైనా ఏదైనా చేస్తే మన ఇంటికి చాలా ఇబ్బంది కలుగుతూ ఉంటుంది. ఇంటిపైన నరదిష్టి, నరఘోష అనేది ఉంటూ ఉంటుంది. దానివల్ల కూడా మనం ఏంటంటే కనుక సఫర్ అయిపోతూ ఉంటాం కదా. అలా కాకుండా ఉండటానికి ఏంటంటే కనుక ఈ మొక్క మనకు ఉపయోగపడుతుందండి. మీరు అనుకోవచ్చు ఈ మొక్క వల్ల జరుగుతుందా అండి అంటే కనుక మీరు ఒకసారి మీ ఇంటి గుమ్మానికి కట్టండి, మీకు అర్థమైపోతుందన్నమాట. జరుగుతుందా లేదా, ఫలితం వస్తుందా, మీరు ఫలితం పొందుతున్నారా అనేది మీకు తెలిసిపోతుంది. కాబట్టి ఈ విధంగా ఏంటంటే కనుక ఈ పరిహారం మీరు ప్రయత్నించుకోండి, ఖచ్చితంగా మార్పుని చూస్తారు. ఇంట్లో జరిగే గొడవలన్నీ కూడా పులిస్టాప్ పడిపోతాయి. ఇంటి పరంగా బాగా కలిసి వస్తుంది, ఇబ్బంది అనేది ఉండదన్నమాట. చాలా చాలా అద్భుతంగా ఉపయోగపడే మొక్క అండి. ఈ మొక్క వేర్లు ఏంటంటే కనుక అతీత శక్తివంతమైనవి, దైవానికి అంకితం చేయబడతాయి. మొక్క వేర్లు కాబట్టి పవిత్రతను కలిగి ఉంటాయి, అపవిత్రంగా కాకుండా పవిత్రతను కలిగి ఉంటాయి. కాబట్టి ఆ మొక్క వేర్లని ఈ విధంగా తెచ్చేసుకొని పరిహారం కనుక చేసుకున్నట్టయితే తప్పనిసరిగా అండి ఇంటి పరంగా బాగుంటుందన్నమాట. ఇంటి పరంగా అంటే కనుక ఇంట్లో ఉండే ఇబ్బందులన్నీ కూడా తొలగిపోవటం, ఇంటి పరంగా బాగా కలిసి రావటం, ఇబ్బంది అనేది లేకుండా ఉండటం. అలానే కాకుండా ఏంటంటే ఇంటికి పట్టిన శని పీడలు, శని బాధలు, దోషాలు, దిష్టి, దరిద్రం ఇలాంటివన్నీ కూడా పోవటానికి, ఇల్లు మనకు అనుకూలించటానికి, ఇంటి వాతావరణం బాగుండటానికి ఏంటంటే కనుక ఈ పరిహారం పర్ఫెక్ట్గా పనిచేస్తుంది. ఇది ఒకవేళ కట్టిన తర్వాత ఎక్కువగా మీ ఇంట్లో చెడు ఉంటే పండిన నిమ్మకాయని తీసుకోండి, పచ్చి నిమ్మకాయని తీసుకోకండి. ఆ నిమ్మకాయ కుళ్ళిపోతుంది అనమాట, తీసేసి పడేయండి. ఇంకా మళ్ళీ కొత్తది తెచ్చేసుకొని ఈ విధంగా పరిహారం చేసుకోండి. ఒకవేళ నిమ్మకాయ కుళ్ళిపోకుంటే మీ ఇంట్లో చెడు లేదని అర్థం, మీ ఇంట్లో ఏం జరగట్లేదని అర్థం. అదే నిమ్మకాయ కుళ్ళిపోయి కొంచెం ఏంటంటే కనుక వాసన వచ్చినా సరేనండి, అది ఏంటంటే కనుక పాడైపోయిందని అర్థం అనమాట. అందుకే మీరు ఈ విధంగా ఏంటంటే ఈ పరిహారం చేసేసి ఫలితం పొందండి. ఖచ్చితంగా ఇంటి సింహద్వారం దగ్గర కట్టండి, ఇక మీ సుడి తిరిగిపోతుందన్నమాట. ఇల్లు మీకు అనుకూలించడంతో పాటు ఇంట్లో అందరూ కూడా మీ మాట వినటం, అలానే కాకుండా ఇంట్లో ఐకమత్యం అనేది ఉండటం, ఇంట్లో ఏంటంటే కనుక ఇబ్బందులు, అనారోగ్య సమస్యలు రాకుండా ఇల్లు ఏంటంటే సరిగ్గా ఉండటం, ఇవన్నీ కూడా మనం గమనిస్తామని చెప్పొచ్చు. చాలా చాలా పవర్ఫుల్ పరిహారం అండి, చెయ్యండి. వేరే కదండి, మనం ఏం పెద్దగా అందులో పెట్టట్లేదు. నిమ్మకాయ మన ఇంట్లో ఉంటుంది, ఎరుపు రంగు వస్త్రం తీసుకోవాలి. ఎందుకంటే గుమ్మానికి ఎక్కువగా ఎరుపే కడతాం కాబట్టి ఎరుపు కడితేనే అదృష్టంగా భావిస్తారు. కాబట్టి ఎరుపు కట్టడం వల్లనే ఇంట్లోకి చెడు అనేది రాదు. కావున ఎరుపు రంగు వస్త్రం తీసుకుంటే చాలా మంచిది. పాతదైతే పాతది, కొత్తదైతే కొత్తది, ఏది ఉంటే అది తీసుకోండి. ఇంకా ఆ తర్వాత దాన్ని పాతదైతే నీళ్ళలో తీసేసి అప్పటికప్పుడు తీసేసుకోండి. ఇలా తీసేసుకొని నిమ్మకాయ వేరు, కుంకుమ, పసుపు పోసేసి చక్కగా దాన్ని కట్టండి. వీలుంటే రెండు జీడి గింజలు కూడా పెట్టుకోవచ్చు. జీడి గింజలు కూడా దిష్టిని తీసేస్తాయి కాబట్టి జీడి వల్ల కూడా మనకు ఉపయోగమే ఉంటుంది. మొక్క వేర్లు కాబట్టి ఏంటంటే కనుక ముఖ్యంగా చెప్పాలంటే చెడుని ఆకర్షించదు, ఇంట్లోకి మంచిని మాత్రమే ఆకర్షిస్తుంది వేరు కాబట్టి. ఆ తర్వాత నిమ్మకాయ గురించి మనం ప్రత్యేకించి చెప్పాల్సిన అవసరమే లేదు. నిమ్మకాయ కూడా అద్భుతాలను సృష్టిస్తుంది, అద్భుతమైన ఫలితాలను తెచ్చిపెడుతుంది అనమాట. అందుకే ఈ విధంగా తీసేసుకొని కట్టండి. అంటే ధూపం చూయించి కట్టండి. అగరబత్తుల ధూపం కానీ ధూప్ స్టిక్ ధూపం కానీ ఉంటుంది కదా, అది చూయించి కట్టడం వల్ల అయితే మంచి ఫలితం ఉంటుందండి. మీరే ఆశ్చర్యపోతారండి, ఆశ్చర్యానికి గురవుతారండి. ఎంతలా ఉపయోగపడుతుందంటే నమ్మలేరనమాట. ఇంత మంచి ఫలితం వస్తుందా, మేమైతే అసలు ఎక్స్పెక్ట్ చేయలేదండి. మేము ఎన్ని పరిహారాలు చేశామంటే కనుక ఇంటి పరంగా అండి అన్ని పరిహారాలు చేశాం, అయినప్పటికీ కూడా పెద్దగా ఫలితం అయితే రాలేదండి అనుకుంటారు కదండి. అలాంటి వాళ్ళకైతే పర్ఫెక్ట్గా పనిచేస్తుంది. అంటే కొంతమందికి ఏంటంటే కనుక వాళ్ళ ఇంటి మీద ఆత్మలు ఉంటాయండి. ఆత్మలు అంటే మరణిస్తూ ఉంటారు కదా, హఠాత్తుగా మరణించేవారు కావచ్చు, లేదంటే కనుక ఇలా ఏదైనా అనుకోని కారణంగా మరణించే వారి ఆత్మలు ఏంటంటే ఇంటి చుట్టూ తిరుగుతూ ఉంటాయి. అలాంటప్పుడు కూడా మనకి ఇబ్బంది కలుగుతూ ఉంటుంది. ఎవరైనా ఏదైనా చేయిస్తే కూడా ఏంటంటే కనుక ఇంటి చుట్టూ ఆత్మలు అనేవి తిరుగుతాయి, భయంగా ఉంటూ ఉంటుంది. ఇంట్లో అంటే శబ్దాలు రావటం, ఇంటి వాతావరణం బాగాలేకపోవటం, అలానే కాకుండా ఏంటంటే కనుక ఇంటికి నరదిష్టి, చెడు దిష్టి, దిష్టి దోషాలు ఇలాంటివి ఉంటూ ఉంటాయి కదా. అలాంటి వాటి నుంచి పర్ఫెక్ట్గా అండి మీరు బయటపడటానికి, మీ ఇల్లు మీకు అనుకూలించటానికి, ఇంట్లో పిల్లలు కూడా అందరూ కూడా మీ మాట విని మీకు ఎదురు చెప్పకుండా ఉండటానికి, భార్యాభర్తల మధ్య కూడా ఉండే కొన్ని అంటే విభేదాలు తొలగిపోవటానికైతే ఈ మొక్క చక్కగా ఉపయోగపడుతుంది. ఇల్లు
అనుకూలించడానికి, ఇంటి వాతావరణం బాగుండటానికి. ఇల్లు ఏంటంటే కనుక కొన్ని భరిస్తుంది, భరించదు కదా, అందరికీ తెలిసింది కదండి. అలా కాకుండా ఏంటంటే మనం మంచి ఫలితాలను పొందటానికి, ఇల్లు మనకు అనుకూలించటానికి, ఇంట్లో ఏంటంటే కనుక మనశ్శాంతి ఏర్పడటానికి, అశాంతి అనేది తొలగిపోవటానికి, ఇంట్లో కొన్ని కొన్నిసార్లు ఏంటంటే కనుక మనం జబ్బు పడిపోతూ ఉంటామండి. ఒక్కరు జబ్బు పడితే ఇంటిల్లిపాది కూడా ఇంకా జబ్బు పడిపోతూనే ఉంటారు. అలానే కాకుండా అనారోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి, ఇబ్బంది పెడుతూ ఉంటాయండి. అలా కూడా అనారోగ్య సమస్యలు తొలగించుకోవటానికి కూడా ఈ పరిహారం అనేది మీకు చక్కగా పనిచేస్తుంది అనమాట.
చిన్నదే పరిహారం, కాకపోతే ఫలితం ఎక్కువగా ఉంటుంది. మనం ఎక్స్పెక్ట్ చేయమన్నమాట. అంటే ఇంతలా ఫలితం వస్తుందా అనుకోము. మనం అనుకోని ఏంటంటే కనుక చేసుకున్నాం అనుకోండి, అనుకోకుండా అది ఎక్కువగా ఫలితం ఇస్తుంది. ఆ ఈ పరిహారం చేస్తున్నాం ఇంకా ఫలితం వస్తుంది బాగుంటుంది అనుకోకూడదు ఎప్పుడు కూడా. అంటే చేస్తున్నాం కదా ఫలితం వస్తుందిలే అన్నట్టుగా చేసేసుకోండి. ఖచ్చితంగా మీరే మార్పుని చూస్తారు. మార్పుని చూసి ఆశ్చర్యానికి గురవుతారని శాస్త్రం చెబుతుంది.